ఇప్పుడు ప్రపంచంలో మతాలు మనుషుల్ని దేవుడు సృష్టించాడని చెబుతున్నాయి. కానీ మన ఎవల్యూషనరీ సైన్స్ ఏమో మనుషులు కోతుల నుంచి వచ్చారని చెబుతుంది. నేను ఇందులో ఏది నమ్మాలి?
మీకు ఏది దగ్గరగా అనిపిస్తోంది? మీరు ఫార్వర్డ్ గేర్లో వెళ్తుంటే డార్విన్తో వెళ్ళండి, రివర్స్ గేర్లో ఉంటే దేవుడితో వెళ్ళండి. ఇవి ఒకే విషయాన్ని చేయడానికి రెండు వేర్వేరు మార్గాలు.
సద్గురు, నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన స్టూడెంట్ని. ప్రపంచంలో ఉన్న మతాలు మనుషుల్ని దేవుడు సృష్టించాడని చెబుతున్నాయి. కానీ మన ఎవల్యూషనరీ సైన్స్ ఏమో మనుషులు కోతుల నుంచి వచ్చారని చెబుతుంది. నేను ఇందులో ఏది నమ్మాలి?
మీకు ఏది దగ్గరగా అనిపిస్తోంది?
ఒక మనిషిని కాబట్టి మనుషుల నుంచే వచ్చానని అనుకుంటున్నాను.
చూడండి, మీరు రివర్స్ గేర్లో ఉన్న వ్యక్తి అయితే అప్పుడు మీరు మొదటిదాన్ని ఎంచుకోవాలి. మీ మతస్థులు మీరు దేవుడి నుంచి వచ్చారని చెప్తున్నారు, ఎందుకంటే మీరు ఆ దిశలో వెళ్తున్నారు. కోతి దిశలో వెళ్ళకపోవడమే మంచిది. తిరిగి దేవుడి దగ్గరికి వెళ్ళండి. కానీ మీరు పరిణామం చెందాలని ప్లాన్ చేస్తుంటే అప్పుడు డార్విన్ ప్రకారం వెళ్ళండి. ఎందుకంటే మీ పరిణామానికి ఆస్కారం ఉందా లేదా ఇప్పటికే సూపర్ ఎవాల్వ్ అయిపోయారా అడుగుతున్నాను.
ఆస్కారం ఉంది సద్గురు.
పరిణామానికి ఆస్కారం ఉంది. పరిణామానికి ఆస్కారం ఉందంటే దాని అర్థం మీరు మెరుగైన మనిషిగా మారే అవకాశం ఉంది ఈ రోజు ఉన్నదానికంటే. కాబట్టి మీరు ఫార్వర్డ్ గేర్లో వెళ్తుంటే డార్విన్తో వెళ్ళండి, రివర్స్ గేర్లో ఉంటే దేవుడితో వెళ్ళండి.
Yes, because if you want to go
ఎందుకంటే మీరు ఆ మార్గంలో వెళ్లాలనుకుంటే అందుకు భక్తి అవసరం. భక్తి అంటే డివోషన్ అనే పదం డిజల్యూషన్ అనే పదం నుంచొచ్చింది. మీరు కరిగిపోవాలనుకుంటారు. మీరు భక్తి చూపే దానిలో, అది ఏదైనా సరే దానిలో కరిగిపోవాలనుకుంటారు. కాబట్టి ఒక విధంగా ఇది మిమ్మల్ని మీరు తక్కువ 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 చేసుకునే ప్రక్రియ. తద్వారా మీరు అక్షరాలా శూన్యమైపోతారు. జీవించేందుకిది అద్భుతమైన మార్గం. వినటానికిది బాగా అనిపించదు మీరు తక్కువైపోవాలనుకున్నప్పుడు. లేదు, మీరు నిజంగా శూన్యమైనప్పుడు మీరు అపరిమితం కూడా అవుతారు. కాబట్టి వెళ్లేందుకు భక్తి అనేది ఒక మార్గం. కానీ మీకది లేదు. ఎందుకంటే మీరు కొంచెం మోడర్న్ ఎడ్యుకేషన్ పొందారు, లాజికల్గా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇప్పుడు లాజికల్గా ఆలోచిస్తే సహజంగా మీరిది చూడగలుగుతారు, జీవం ఈ గ్రహంపై పరిణామం చెందిందని. అందులో సందేహమే లేదు.
కాబట్టి మీరు ముందుకెళ్లాలనుకుంటే సరిగ్గా మీ వెనకనే కోతి ఉందని గమనించాలి. ఒక్క అడుగు వెనక్కి వేస్తే మీరక్కడుంటారు. కాబట్టి త్వరగా ముందుకు సాగటం మంచిది. ఎందుకంటే ఈరోజు కొంతమంది సైంటిస్టులు మీకు ఒక చింపాంజీకి మధ్య ఉన్న డిఎన్ఏ తేడా కేవలం ఒకటి పాయింట్ రెండు మూడు శాతం మాత్రమే అంటున్నారు. ఒకటి పాయింట్ రెండు మూడు శాతం అంటే అది పెద్ద తేడా కాదు, అవునా? కాబట్టి ఒకటి పాయింట్ రెండు మూడు శాతం మీకు గొప్పగా అనిపించకపోతే మీ పరిణామాన్ని వేగవంతం చేయాలి. యోగా వ్యవస్థ మొత్తం ఇదే, మీ పరిణామాన్ని ఎలా వేగవంతం చెయ్యాలి అనేదే. మీ యొక్క ప్రతి పార్శ్వంలో ఈ ప్రక్రియను ఎలా వేగవంతం చేయాలి అనేదే. ఇప్పుడు మీరు పరిణామం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చార్ల్స్ డార్విన్ చెప్పింది ఏదైనా ఒక మేక జిరాఫీగా మారుండొచ్చు, దానికి ఎన్నో లక్షల సంవత్సరాలు పట్టింది. ఒక పంది ఏనుగ్గా మారుండొచ్చు, దానికి ఎన్నో లక్షల సంవత్సరాలు పట్టింది. అలాగే ఒక కోతి మనిషిగా మారింది, కానీ అది చాలా వేగంగా జరిగిపోయింది. ఎంత వేగంగా అంటే ఆంథ్రోపాలజిస్టులు ఎక్కడో మిస్సింగ్ లింక్ ఉండి ఉండాలి, అది చాలా త్వరగా జరిగిపోయింది అంటున్నారు. కాబట్టి పరిణామం జరిగి ఉంటే మీరు కోతిగా ఉన్నప్పుడు నేను మనిషి కావాలి అని కోరుకోలేదు. మీలో అలాంటి కోరికేదీ లేదు. ప్రకృతి మిమ్మల్ని ముందుకు నెట్టింది. అది జీవం యొక్క తపన, ఎరుకతో చేసింది కాదు. అది కేవలం జీవం యొక్క మెరుగవ్వాలనే తపన. ఒక అమీబా నుంచి ఇక్కడి వరకు ఎంత కృషి జరిగిందో ఊహించండి. నమ్మశక్యం కానిది, అవునా? ఏకకణజీవి నుండి మానవుడి వరకు రావడానికి ఎంత సమయం పట్టిందో, ఆ జరిగింది ఎంత అపారమైన పనో కదా.
What a tremendous amount of work has been done.
కాని ఇప్పుడు మీరు ఏ స్థాయికి చేరుకున్నారంటే ఇకపై మీ పరిణామం ఎరుకతో జరగాలి. పదిహేను వేల సంవత్సరాల క్రితం, పదిహేను వేల సంవత్సరాల కంటే మునిపే ఆదియోగి ఇలా అన్నాడు. సప్తఋషులు అడిగినప్పుడు ఆయన ఏడుగురు శిష్యులు జీవం ఎలా సంభవించింది అని అడిగినప్పుడు, మీరు తొమ్మిది అవతారాల గురించి విన్నారా? అవేమిటి?
What are they?
Matsya, Kurma, Varaha, Vamana, Narasimha, Parashurama, Krishna, Buddha, Kalki.
It is this thing.
కాబట్టి దయచేసి తను చెప్తున్నది గమనించండి. ఇది చార్ల్స్ డార్విన్ చెప్తున్నదానికి చాలా సమాంతరంగా ఉంది. మొదటిది చేప, మత్స్యావతారం. తరువాతది ఉభయచరం, తాబేలు. ఆ తర్వాత మిగతా చిన్న రూపాలన్నింటినీ వదిలేసి క్షీరదాల దగ్గరకొస్తున్నాడు. మనం చెప్పుకునే మొదటి క్షీరదం అడవి పంది లేదా పంది. చంపడానికి అత్యంత కష్టమైన జంతువు అడవి పందే, ఎందుకంటే అది శరీరంలో అంతగా పాతుకుపోయి ఉంటుంది. ఈరోజు కూడా మీరు సరిగ్గా ప్రవర్తించకపోతే అమ్మాయిలు వాడో పంది అంటారు, అవునా కాదా?
కాబట్టి ఏదైనా చాలా మొరటుగా ఉంటే పందిలా ఉంది అంటారు. కాబట్టి మొదటి క్షీరదం పంది. తర్వాతేమిటి? నరసింహ. నరసింహ అంటే సగం మనిషి సగం జంతువు. తరువాత వామన, మరుగుజ్జు మనిషి. తరువాత పరశురామ, పూర్తిస్థాయి మనిషి, కాని రగిలిపోయే అదుపులేని అస్థిరమైన మనిషి. ఆ తరువాత రాముడు, శాంతమూర్తి. ఆ తరువాత కృష్ణుడు, ప్రేమస్వరూపి, ఉత్సాహభరితమైన మనిషి. ఆ తర్వాత బుద్ధుడు, ధ్యానపరుడైన మనిషి. ఆ తరువాతది మర్మజ్ఞుడు అని అంటారు. ఇది ఆయా వ్యక్తుల గురించి కాదు, ఈ వ్యక్తులను మైలురాళ్లుగా వాడుతున్నారు.
These people are being used as milestones.
జీవం అభివృద్ధి చెందిన విధానం ఇది. అనేక విధాలుగా ఇది డార్విన్ పరిణామ సిద్ధాంతానికి సమాంతరంగా నడుస్తోంది. డార్విన్ పరిణామ సిద్ధాంతం కేవలం నూట యాభై రెండు సంవత్సరాల నాటిది. ఆదియోగి దీని గురించి పదిహేను వేల సంవత్సరాల కంటే మునిపే మాట్లాడాడు.
And
అలాగే ఇప్పుడు సహజంగానే తలెత్తే ప్రశ్న, మనం ఇంకా పరిణామం చెందగలమా? ఎందుకంటే మీకెలా అనిపిస్తుంది, ప్రస్తుతం పరీక్ష కోసం చదవాలనుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ బ్రెయిన్ ఉంటే బావుండేది అనిపిస్తుంది. హలో, అనిపిస్తుందా లేదా? కాబట్టి ఇది సహజమైన ప్రశ్న, నేను ఇంకా ముందుకు పరిణామం చెందగలనా? ఏకకణజీవి ఇంతగా మారినప్పుడు నేనింకా ముందుకెళ్లే అవకాశం ఉందా? అందుకు ఆదియోగి ఇలా చెప్పాడు. ఆధునిక న్యూరాలజిస్టులు సరిగ్గా ఇదే విషయాన్ని వేరే పరిభాషలో చెప్తున్నారు. ఆదియోగి సౌర వ్యవస్థ స్వభావాన్ని, దాని అంకగణితాన్ని, అలాగే భూమి, చంద్రుడు, సూర్యులను పరిగణనలోకి తీసుకుంటే ఈ మూడు చాలా ముఖ్యమైనవి. ఇందుకే యోగ వ్యవస్థ మొత్తం ఈ మూడు అంశాల చుట్టే ఉంటుంది. ఈ మూడింటికి ముఖ్యమైన పాత్రలున్నాయి. సౌర వ్యవస్థకు సంబంధించి మూలస్థాయిలో ఏదైనా మారితే తప్ప మీ శరీరం ఇంతకన్నా ముందుకు పరిణామం చెందలేదు. కానీ మీరు చైతన్యపరంగా పరిణామం చెందొచ్చు అన్నాడు. చైతన్యపరంగా పరిణామం చెందొచ్చు అన్నప్పుడు ఎంతోమంది ఉన్నారు. లేదా మీరు సిద్ధంగా ఉంటే మిమ్మల్ని ఒక ప్రయోగంగా తీసుకోవచ్చు.
Yes.
మీ చేత కొన్ని చేయించి మీ ప్రాథమిక జన్యువులే మారిపోతాయని మీకు చూపించగలం. కేవలం మూడు నుంచి తొమ్మిది నెలల్లో మీ సిస్టంతో కొన్ని పనులు చేయడం ద్వారా. ఒక నిర్దిష్ట క్రమశిక్షణకు అంకితమై ఉండడానికి మీరు సిద్ధంగా ఉంటే మీ జన్యువుల్నే మార్చొచ్చు, మీ ప్రజ్ఞాస్థాయిని మార్చొచ్చు, మీరు జీవితాన్ని అనుభూతి చెందే విధానాన్ని మార్చొచ్చు. కాబట్టి ఆయన మీరు చైతన్యపరంగా పరిణామం చెందొచ్చు, కానీ శారీరకంగా పరిణామం చెందలేరు, గ్రహ వ్యవస్థలో ఏదైనా మారితే తప్ప అన్నాడు. ఆధునిక న్యూరాలజిస్టులు సరిగ్గా ఇలాంటిదే అంటున్నారు. కాబట్టి మీరు ముందుకు వెళుతుంటే డార్విన్ ఎంచుకోండి, వెనక్కు వెళ్లాలనుకుంటే వెనుక చెడ్డ ప్రదేశం కాదు. మీరు వెనుకకు వెళ్లాలనుకుంటే వెనక్కు వెళ్లడం ప్రతికూల విషయం అనుకోకండి. లేదు, మీరు కరిగిపోవాలనుకుంటే దేవుడి వైపు వెళ్ళండి. మీరు పరిణామం చెందాలనుకుంటే ఇది వేరే మార్గం. ఇవి ఒకే విషయానికి సంబంధించి రెండు వేర్వేరు మార్గాలు.